లోకంలో ఎక్కడ పరిశుద్ధత లేదు. లోకములో నేత్రాశ, లోకములో శరీరాశ, లోకములో జీవపుడంబం, పాపము, నరహత్యలు, వ్యభిచారము, అబద్ధము, మోసము, అన్యాయము, ఇవి ఏలుబడి చేస్తున్నాయి ఈ లోకాన్ని. ఈ లోకములో నిన్ను ఆయన ప్రత్యేకపరుచుకుంటున్నాడు. ఆమేన్. ఎంత ప్రత్యేకపరుస్తున్నాడనంటే, ఈ లోకములో ఎవరిని చూసినా ఏమండి వాడు పాపేనండి, అమ్మో వాడు చాలా దుర్మార్గుడండి, అమ్మో ఈమె చాలా పాపాత్మురాలండి, అతనండి చాలా అన్యాయస్తుడండి అని లోకములో అందరి గురించి చెప్పుకుంటున్న ఈ రోజుల్లో దేవుడు నిన్నేం చేయాలనుకుంటున్నాడంటే నిన్ను పరిశుద్ధురాలిగా, పరిశుద్ధునిగా చేయాలనుకుంటున్నాడు. ఆమేన్. నిన్ను చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయేలాగా, నిన్ను చూసిన వాళ్ళు నివ్వెరపోయేలాగా, నిన్ను చూసిన వాళ్ళు అవునా ఇలా కూడా బ్రతకొచ్చా, ఈ లోకంలో యేసు ప్రభువుని నమ్మితే ఇంత గొప్పగా బ్రతకొచ్చా అని చెప్పుకునేలాగా నిన్ను పరిశుద్ధునిగా మార్చాలనుకుంటున్నాడు దేవుడు. మరి పరిశుద్ధులకు ఉండవలసిన లక్షణం ఏమిటో తెలుసా? దేవుని వాక్యం బోధిస్తుంది. ఈ పరిశుద్ధతలో నీకుండవలసిన గుణము, నీకుండవలసిన గణము ఏమిటనంటే, గుణగణముల గురించి చూస్తే ఇక్కడ అంటాడు, నువ్వు ప్రతి విషయంలో సేవకుని నోటి వెంట వచ్చే మాటని నువ్వు ప్రవచనంగా తీసుకోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. అంటే ఈరోజు సేవకుడు ఏదైతే మాట్లాడుతున్నారో అది నా దేవుడు నా జీవితంలో నెరవేరుస్తాడు అని. ఆమేన్ చెప్పండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో నవంబర్ 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. మిర్యాలగూడలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఖమ్మంలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో November 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
ఈమె పేరు లలితమ్మ. ఈమెకి గత 40 సంవత్సరాల నుంచి కూడా కడుపులో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుందట. అనేక హాస్పిటల్స్ తిరిగిందట, అనేక మంది డాక్టర్లకు చూపించిందట. డాక్టర్లు టెస్టులు చేస్తున్నారు, స్కానింగ్లు చేస్తున్నారు, ఏమీ లేదు అని చెబుతున్నారట. కానీ కడుపులో నొప్పితోటి విపరీతంగా బాధపడిపోతూ ఉండేదట. నడవలేని స్థితి, మనశ్శాంతి లేకుండా ఉండేదట. అలాంటి సమయంలో ఇక్కడ దైవజనులు Kreesthu rayabari అయ్యగారు హైదరాబాద్ పట్టణానికి వస్తూ ఉన్నారు. ప్రార్థించిన అంజూరు పండుగ ఇస్తున్నారని చెప్పేసి వీళ్ళ కుమార్తె ఈమెకి చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో విశ్వాసంతో ఇక్కడికి ఈమె క్రిందటి నెల ఒక్క నెల మాత్రమే వచ్చిందంటండి. ఇక్కడికి వచ్చి దైవజనుడికి ఈమె సమస్యను చెప్పింది. ఆశ్చర్యకరుడైన దేవుడు 40 సంవత్సరాల నుంచి వస్తున్న ఆ నొప్పిని ఒక్క నెల ఈ అంజూరు పండుగలో పాల్గొంది. విశ్వాసంతో అభిషేకాన్ని తీసుకుంది, అంజూర ఫలాన్ని తింది. ఆ నొప్పి అనేది లేదయ్యా, నెల రోజుల నుంచి నేను ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి ఈమె సాక్ష్యం చెబుతుంది. ఈమె పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థతా కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.